Welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను ఒక్క దినార్కి 286 దినార్ల 2 పీల్స్ అయితే ఉంది. 1000 రూపాయలకు చూసుకుంటే ఇంకా 3 దినార్ల 496 పీల్స్ అయితే ఉంది. 10,000కి చూసుకుంటే ఇంకా 34 దినార్ల 960 పీల్స్ అయితే ఉంది. 20,000కి చూసుకుంటే ఇంకా 96 దినార్ల 920 పీల్స్ అయితే ఉంది. 30,000కి చూసుకుంటే కనుక 104 దినార్ల 880 పీల్స్ అయితే ఉంది. 40,000కి చూసుకుంటే కనుక 139 దినార్ల 840 పీల్స్ అయితే ఉంది. 50,000కి చూసుకుంటే కనుక 174 దినార్ల 800 ఫీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 349 దినార్ల 600 ఫీల్స్ అయితే ఉంది. ఈరోజు బ్యాంక్ రేట్ సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. తెలుగు వాళ్ళు ఎవరైనా జీతాలు వచ్చి ఉంటే పంపించుకోండి ఫ్రెండ్స్.